క్రమబద్ధీకరణ పథకం ఎల్ఆర్ఎస్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత 4 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ప్లాట్లకు రిజిస్ట్రేషన్లు చేసుకునే వీలు కల్పించడంతో పాటు ఎల్ఆర్ఎస్ ఫీజులను 25% రాయితీ ఇవ్వాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఎల్ఆర్ఎస్కు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఫీజులో రాయితీ ఎలా పొందాలి అనే వివరాలపై ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. ఈ నేపథ్యంలో ఎల్ఆర్ఎస్పై రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులేంటో, కొత్తగా చేసిన సవరణలేంటో ఓసారి చూద్దాం. లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం ఎల్ఆర్ఎస్ అమలును వేగవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవల ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధ్యక్షతన జరిగిన సమీక్షా సమావేశంలో ఎల్ఆర్ఎస్ అమలుపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్బాబు, సిఎస్ శాంతికుమారి పాల్గొన్న ఈ సమీక్షా సమావేశంలో మరిన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. గత 4 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ప్లాట్లకు రిజిస్ట్రేషన్ చేసుకునే వీలు కల్పించడంతో పాటు ఎల్ఆర్ఎస్ ఫీజులోనూ 25% రాయితీ ఇవ్వాలని నిర్ణయించారు. పైగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులోనే నేరుగా క్రమబద్ధీకరణ ఫీజులు చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు కల్పించాలని, మార్చి 31లోగా ఈ రిజిస్ట్రేషన్లను పూర్తి చేసుకున్న వారికి ఎల్ఆర్ఎస్ ఫీజులో రాయితీ వర్తింపచేయాలని తీర్మానించారు. ప్రజలు 4 ఏళ్లుగా ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారని, వారి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రులు సూచించారు. ఎల్ఆర్ఎస్ అమల్లో పలు వెసులుబాట్లు కల్పిస్తున్నందున నిషేధిత జాబితాలోని భూముల్లో ఉన్న ప్లాట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అధికారులను ఆదేశించారు. ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగనవసరం లేకుండా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల వద్దనే సొమ్మును చెల్లించి రిజిస్ట్రేషన్లు చేసుకునేందుకు ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఎల్ఆర్ఎస్ అమలుపై రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన నూతన జీవో ప్రకారం లేఅవుట్ యజమాని 2020 ఆగస్టు 26కు ముందు తాను అభివృద్ధి చేసిన లేఅవుట్లో 10% ప్లాట్లను రిజిస్టర్డ్ సేల్ డీడ్ ద్వారా విక్రయించి ఉంటే వారు ఎల్ఆర్ఎస్ 2020 క్రింద దరఖాస్తు చేసుకున్నా చేసుకోకపోయినా ఆ లేఅవుట్లోని మిగతా 90% ప్లాట్ల రిజిస్ట్రేషన్కు అనుమతిస్తారు. సదరు లేఅవుట్లో భూమిని కొనుగోలు చేసిన వారు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళితే వారి వద్ద నిర్ణీత ఫార్మెట్లో వివరాలు సేకరించి ఎల్ఆర్ఎస్ పోర్టల్కు పంపుతారు. అక్కడ నిర్ణీత క్రమబద్ధీకరణ ఛార్జీలు, ప్రోరేటా ఓపెన్ స్పేస్ ఛార్జీలు వసూలు చేసి రిజిస్ట్రేషన్కు అనుమతిస్తారు. రిజిస్ట్రేషన్ చేసే ముందు సంబంధిత లేఅవుట్ లేదా అందులో ప్లాట్లు చెరువుల ఎఫ్టీఎల్ లేదా బఫర్ జోన్తో పాటు నిషేధిత జాబితాలో లేవని నీటిపారుదల శాఖ, రెవెన్యూ, హెచ్ఎండిఏ అధికారులు నిరభ్యంతర పత్రం ఇవ్వాల్సి ఉంటుంది. దీన్ని లెవెల్ 1 అనుమతుల క్రింద భావిస్తారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నుంచి వచ్చే ఆ వివరాలను రూల్ నెంబర్ 6 క్రింద ఎల్ఆర్ఎస్ కు దరఖాస్తుగా పరిగణిస్తారు. మార్చి 31 లేదా అంతకుముందు క్రమబద్ధీకరణ ఛార్జీలు, ప్రోరేటా ఓపెన్ స్పేస్ ఛార్జీలు చెల్లించే వారికి 25% రాయితీ ఇస్తారు. రెగ్యులరైజ్ కాని అనధీకృత, అనుమతి లేని లేఅవుట్లలోని ప్లాట్ల రిజిస్ట్రేషన్ కుదరదు. ఎల్ఆర్ఎస్ పై రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేయడంతో పురపాలక సంఘాలు, కార్పొరేషన్లు, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలోని అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణకు సంబంధించిన ప్రక్రియ మొదలైంది. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఊపందుకుంటుందని, రిజిస్ట్రేషన్ల సంఖ్య పెరుగుతుందని అధికారులు భావిస్తున్నారు. Bureau report, Doordarshan news.